నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Bapatla జిల్లా చీరాల ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ మొహమ్మద్ మొయినుద్దీన్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాలకు అనుమతుల కోసం రాష్ట్ర పోలీస్ శాఖ గణేష్ ఉత్సవ డాట్ కామ్ వెబ్సైట్ ని ప్రారంభించారని తెలిపారు. ఈ వెబ్సైట్ ద్వారా సింగిల్ విండో విధానంలో ఆన్లైన్లో అనుమతులు పొందవచ్చునని, అనుమతులు పొందడానికి ఏ విధమైన రుసుములు చెల్లించవలసిన అవసరం లేదన్నారు. మండపం నిర్వాహకులకు తగు సూచనలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో ఒకటవ పట్టణ సిఐ సూర్యపల్లి సుబ్బారావు, రెండవ పట్టణ సిఐ నాగభూషణం, గ్రామీణ సిఐ శేషగిరిరావు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
ద్వారా అప్లై చేయాలని కోరుతున్నాము. ఇలా కాకుండా పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి మామూలు అంతకు ముందులాగా మైక్ పర్మిషన్ అట్లాంటి దయచేసి ఎవరు కూడా అట్లా వద్దు. ఇంటి దగ్గరే ఉండి మీరు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఈ యొక్క పర్మిషన్ అనేది మీరు తీసుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా మీడియా మిత్రుల ద్వారా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఈ గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ ద్వారా మీరంతా కూడా ఈ పర్మిషన్ తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అట్లాగే ఈ మనకు ఈ గణేష్ నిమజ్జనం, గణేష్ చతుర్థి వచ్చింది, ఇరవై ఏడవ తేదీన ఉంది కాబట్టి అందరూ కొన్ని డూస్ అండ్ డోంట్స్ ఉంటాయి. అంటే పోలీస్ పరంగా మేము చెప్పాల్సిన జాగ్రత్తలు, అట్లాగే మంటప నిర్వాహకులు వినాయక విగ్రహాలు ఎవరైతే పెట్టాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా కొన్ని సూచనలు తప్పకుండా పాటించాలి. ఎందుకంటే చాలా చోట్ల ప్రతి చోట్ల కూడా అందరూ కూడా వినాయక విగ్రహాలు పెట్టడానికి ఆసక్తి చూపుతున్నారు కాబట్టి అందరూ కూడా ఎక్కడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా చక్కగా పండగ జరుగుతూ నిమజ్జనం అనేది చక్కగా జరిగిపోయేలాగా సమస్యలు లేకుండా శాంతి భద్రతల ప్రాబ్లం లేకుండా చేయాలి అంటే పోలీసుల సూచనలు తప్పకుండా పాటించాలి. అదేంటంటే మీ అందరికీ తెలిసిందే, గతంలో కూడా ఉన్న ఇన్స్ట్రక్షన్స్ సేమ్ రిపీట్ అవుతాయి. పబ్లిక్ ప్లేసెస్లో ఎక్కడా కానీ పబ్లిక్ ప్లేసెస్లో పెట్టడానికి లేదు. ఎక్కడైనా రోడ్డు మీద కానీ తర్వాత ఎక్కడైనా వీధుల్లో పెట్టాలి అనుకుంటే, స్ట్రీట్స్ దగ్గర పెట్టాలి అనుకుంటే ఎవరికి ఇబ్బందులు లేకుండా, రాకపోకలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అక్కడ విగ్రహం పెట్టాలి. అలాగే విగ్రహాలు కూడా పది అడుగులకి మించి ఎక్కడా కూడా పెట్టడానికి లేదు. మ్యాక్సిమం మన పోలీసు వాళ్ళు వచ్చి వెరిఫై చేస్తారు. మీరు ఏదైతే అప్లికేషన్లో ఉంటుందో దాని ప్రకారమే మీరు పెట్టాలి. అట్లాగే ఈ వినాయక మంటపాల దగ్గర కంపల్సరీగా ఒక రెండు సీసీ కెమెరాలు బిగించుకోవాలి. ఎందుకంటే కంటిన్యూస్గా మానిటర్ ఉంటుంది. మన పోలీసు వారు కానీ లేకపోతే మంటపాలకు సంబంధించిన వాళ్ళు కానీ కొద్దిగా అటు ఇటు అయినా సరే సీసీ కెమెరాస్ అనేది ఇప్పుడు ఖచ్చితంగా అవసరంగా మారింది కాబట్టి సీసీ కెమెరాలు పెట్టుకోవాలి. తర్వాత ప్రతి మండపం దగ్గర కూడా ఆ కమిటీ మెంబర్స్ కమిటీ మెంబర్స్ ఎవరైనా సరే ఒకరిద్దరు కంపల్సరీగా రా అందుబాటులో ఉండాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కమిటీ మెంబర్స్ అందుబాటులో ఉండాలి. రాత్రిపూట పక్కాగా ఉండాలి. రాత్రిపూట పక్కాగా ఆ మండపం దగ్గర వాళ్ళు కూడా వాళ్ళ ప్రజెన్స్ అనేది చాలా అవసరము. తర్వాత మైకులు కానీ అవి కానీ హెవీ స్పీడ్ అంటే లా బిగ్ సౌండ్తో అలాంటివి చేయటానికి లేదు. తక్కువ సౌండ్తో ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా మనం అందరూ కూడా చూసుకోవాల్సింది అంటే పక్కన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పెద్ద పెద్ద సౌండ్లు కానీ అవి కానీ లేకుండా ఉండాలి. చిన్న సౌండ్లతో ఎంతవరకు అవసరమో అంతవరకే వాడాలి. అట్లాగే రాత్రి సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి. రాత్రి పది తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా మైక్ అనేది వాడకూడదు. మైక్ కానీ స్పీకర్లు కానీ తర్వాత డీజేలు కానీ వాడటానికి పర్మిషన్ లేదు. ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇది. కాబట్టి పది గంటల లోపు మాత్రమే మైక్ అనేది ఉండాలి. తర్వాత అక్కడ అగ్ని ప్రమాదాలు కానీ లేకపోతే షార్ట్ సర్క్యూట్స్ కానీ ఇలాంటివి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటివి ఏదైనా జరిగినప్పుడు వెంటనే ఆర్పివేయటానికి మనం ఏదైనా ఇసుక, వాటర్ అలాంటివి కంపల్సరీగా అక్కడ పెట్టుకోవాలి. అది మనకే ఉపయోగం. ఎందుకంటే చిన్నది ఎప్పుడు ఏం జరిగిందో తెలియదు. పొరపాటున చిన్న స్పార్క్ వచ్చినా కానీ పెద్ద ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే ఆర్పడానికి కానీ దానికి కానీ ఆ నీళ్లు చల్లటం, ఇసుక చల్లటం అనేది మనం అక్కడ రెండు బకెట్లు పెట్టుకొని ఉండాలి. అట్లాగే ఈ కరెంటు అనేది మన.